హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎట్లుండరు? బాగుండరా? UK ఇంట్లో ఇదే ఇంకా లాస్ట్ వీడియో. రేపు పొద్దున్నే ట్రావెలింగ్ చేస్తాము. రేపు పొద్దున్న ట్రావెలింగ్ చేస్తా ఇప్పుడు అవిసెలు ఎంచుతుంది ఏంది అని అనుకుంటున్నారేమో. ప్రస్తుతానికైతే నేను పిల్లలు ముగ్గురమే ట్రావెల్ చేస్తున్నాము. మా హస్బెండ్ది ప్రాజెక్ట్ ఇంకా పూర్తిగా అయిపోలేదనమాట, ఇంకా కొంచెం టైం పడుతుంది. అండ్ వీసా కూడా ఇంకా ఎక్స్పైర్ అవ్వలేదు, ఎక్స్పైర్ అవ్వడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది అనమాట. సో ఆ ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు మా హస్బెండ్ ఒక్కడు ఇక్కడే ఉంటాడు. మేము ఎందుకు ముందే పోతున్నామంటే అక్కడ స్కూల్స్ జూన్లో స్టార్ట్ అయిపోతాయి కదండి. ఇంకా మధ్యలో సెప్టెంబరు అక్టోబరు ఆ టైంలో వెళ్ళి అడ్మిషన్స్ తీసుకుంటే పిల్లలకి స్టడీస్ కూడా కష్టం కదా మధ్యలో జాయిన్ అయితే. UK లో అనుకోండి మధ్యలో జాయిన్ అయినా ఏమి ఇబ్బంది ఉండదు, వాళ్ళకు ప్యాటర్న్ ఉండి మళ్ళీ ఎగ్జామ్స్ సిలబస్ అదంతా ఏమి ఉండదు అనమాట. స్కూల్ ఒక నెల ఉండంగా అయినా కానీ వాళ్ళు జాయిన్ చేయించుకుంటారు. కానీ మనం ఇండియాలో అట్లా కాదు కదా, మధ్యలో జాయిన్ అయితే ఆ ముందు పెండింగ్ హోంవర్క్ అంతా రాయమంటారు, ఆ సిలబస్ మొత్తం మళ్ళీ ఎగ్జామ్ పెడతారు, అదంతా ఉంటుంది కదా, పిల్లలకి సెట్ అవ్వదు అదంతా. సో అందుకనేసి మేము ముందుగా వెళ్ళేసి పిల్లల్ని స్కూల్లో అడ్మిషన్ తీసుకొని జాయిన్ చేపియాలన్నట్టుగా మేమైతే ముందు వెళ్ళిపోతున్నాము. అయితే ఇక్కడ నేనేం చేస్తానంటే మా హస్బెండ్ కోసము అవిసెల కారపొడి, శనక్కాయల కారంపొడి పట్టించాను. ఎందుకంటే ఫ్యామిలీతో ఉన్నప్పుడు మనము చేసి పెడతా ఉంటాము టైంకి, వాళ్ళు ఆఫీస్ పనిలో బిజీగా ఉన్నా కానీ ఆ టైంకి రెడీగా ఉంటుంది కాబట్టి ఫుడ్ తినేస్తారు. కానీ వాళ్ళు ఒక్కరే ఉన్నప్పుడు ఆఫీస్ పనిలో బిజీగా ఉన్నప్పుడు మళ్ళీ వంట చేసుకునే దానికి టైం ఉండదు. అన్నం అంటే అప్పటికప్పుడు అట్లా కడిగి పెట్టేసుకుని ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. కానీ కూరలు అట్లా కాదు కదా, కొంచెం టైం పడుతుంది. సో కూరలు చేసుకోలేనప్పుడు వీకెండ్స్లో అంటే చేసుకుంటారు, కానీ వీక్ డేలో మోస్ట్లీ కుదరదు కూరలు చేసుకోవడానికి. అందుకని సడన్గా టైం కుదరినప్పుడు వేసుకునే దానికి ఇట్లా కారపూలు రెడీగా ఉంటే అట్లీస్ట్ అదైనా చేసుకొని తింటారు కదా. ఇండియాలో అయితే అన్నం కడిగి పెట్టేసుకొని కూరలు బయటనే తెచ్చుకోవచ్చు, కానీ UK లో ఆ కూరలు తెచ్చుకునే ఆప్షన్ కూడా ఉండదు, ఖచ్చితంగా వండుకోవాల్సిందే. నార్మల్గా కూడా ఎప్పుడు ఈ అవిసెలు నువ్వుల కారం పొడి ఎప్పుడు స్టాక్ ఉంటుంది మా ఇంట్లో. ఈ చపాతీ వీటిల్లోకి ఎగ్ ఫ్రై కానీ క్యారెట్ ఫ్రై కానీ ఇట్లా ఫ్రై ఐటమ్స్ చేసుకున్నప్పుడు ఒక రవ్వ ఈ కారం పొడి నెయ్యి వేసుకొని తింటే గిన ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. అందుకని ఈ కారం పొడి అయితే ఎప్పుడు స్టాక్ ఉంటుంది. ఫస్ట్ అయితే కొన్ని అవిసెలు కొన్ని నువ్వులు, మోస్ట్లీ అవిసెలు ఎక్కువ భాగము, నువ్వులు తక్కువ భాగము, లేదంటే రెండు ఈక్వల్ క్వాంటిటీ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టము. కాకపోతే అవిసెలు అనేటివి కొంచెం ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మనం అవిసెలు వేరే ఏ వంటల్లో వాడం కదా, అందుకనేసి అవి ఎక్కువ వేసుకుంటే అవి తిన్నట్టు ఉంటుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి. నువ్వులంటే మనం ఏదన్నా కర్రీస్లో కూడా వేసుకుంటూ ఉంటాం కదా, కాబట్టి కొంచెం తక్కువైనా వాడుకోవచ్చు, మన ఆప్షన్ అది. ఎట్లా వేసుకున్నా కానీ టేస్టీగానే ఉంటుంది. అవి రెండు అట్లా వేయించి పక్కన పెట్టేసిన. ఈ కారం పొళ్ళలోకి ఒక రవ్వ జీలకర్ర కూడా వేయించి పక్కన పెట్టేసుకునే. అవిసెలు నువ్వుల కారం పొడితో పాటు ఒక రవ్వ శనక్కాయల కారం పొడి కూడా చేస్తాను. కంటిన్యూగా ఒకటే తినగలనే కానీ అది కూడా బోరుగా ఉంటుంది కదా, ఎప్పుడన్నా ఒకసారి అది వేసుకోవచ్చు, ఎప్పుడన్నా ఒకసారి ఇది కూడా వేసుకోవచ్చు కదా అన్నట్టుగా రెండు రకాలు చేసి పెడతాను.
ఈ శనక్కాయల కారపొడి చేయక చాలా రోజులు అయిపోయిందిలేండి. ఈ అవిసెలు తినడం ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో అప్పటి నుంచి అవిసెల కారపొడే ఉంటుంది ఎప్పుడు. వేడి వేడి అన్నంలో ఒక రవ్వ నెయ్యి వేసుకొని ఒక రవ్వ ఈ శనక్కాయల కారపొడి వేసుకొని తింటే ఏ కూరలు అవసరం లే, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కసారి నేనైతే కూరలు ఉన్నప్పటికీ కూడా ఒక రవ్వ కారపొడి ఒక రవ్వ నెయ్యి వేసుకొని సగం తిని మళ్ళీ మిగతా సగం కూరలోకి తింటా, అంత బాగుంటుంది అనమాట ఇట్లా కారపొడి నెయ్యి కాంబినేషను.
రెండు ఒట్టి మిరగాయలు కూడా వేయించి పొడి చేసి ఇట్లా పక్కన సీసాలో వేసుకునే టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా కారం పొడి అన్నట్టుగా. ఈ వేయించి పెట్టిన శనక్కాయ పప్పులన్నీ బాగా చల్లారినాక ఒక మిక్సీ గిన్నెలో వేసి దాంట్లో ఈ వేయించి పొడి చేసి పెట్టుకున్నాం కదా కారపొడి, ఆ కారపొడి కొంచెము, ఇంకా 5-6 తెల్లవాయలు, ఏంటంటే చాలా లావు ఉన్నాయి కాబట్టి 5-6 సరిపోతాయి, సన్నగా ఉంటే ఇంకొకరు ఎక్కువైనా వేసుకోవచ్చు. అవి 5-6 వేసి ఇంకా దాంట్లో జీలకర్ర వేయించి పక్కన పెట్టుకున్నాం కదా అది కొంచెము, ఇంకా రొంత ఉప్పు వేసి మూత పెట్టి గ్రైండ్ చేసేసుకోవడమే. మధ్య మధ్యలో ఒకరో అటగా ఆఫ్ చేసుకొని కలబెట్టుకుంటా మళ్ళీ పట్టుకుంటా అట్లా ఒక 3-4 సార్లన్నా తిప్పాలా. మరి మెత్తగా లేకుండా ఒక్కరవ పలుకులు పలుకులు ఉంటే బాగానే ఉంటుంది. మరి ఫైన్ పౌడర్ అవ్వాల్సిన అవసరం లే, కొంచెం పలుకులు ఉంటే కూడా చాలా బాగుంటుంది. ఈ కారంపుల్లో వీటన్నిటితో పాటు ఒక రవ్వ పచ్చి కరివేపాకు ఉంటుంది కదా, దాన్ని ఏంచి వేసుకుంటే గిన గ్రైండ్ చేసేటప్పుడు ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ కరివేపాకు అంత అవైలబిలిటీ ఉండదు కదా, అందుకని నేనైతే వేయడం లేదు. ఇండియాలో ఈ కారపొడి చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా వేచ్చా. ఆ శనక్కాయల కారపొడి మాత్రమే ఈ అవిసెల కారపొడి కూడా అవిసెలు నువ్వులు బాగా చల్లారినాక మిక్సీ గిన్నెలో తీసుకొని ఒక రవ్వ వేయించిన కారపొడి, 5-6 తెల్లవాయలు, వేయించిన జీలకర్ర, టేస్ట్కు తగినట్టుగా ఉప్పు ఇవన్నీ వేసేసి మూత పెట్టి గ్రైండ్ చేసుకోవడమే. టేస్ట్ చూసి ఒక రవ్వ కారము ఉప్పు పడుతుంది అనుకుంటే మళ్ళా దాంట్లో కొంచెం వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవడమే. కాకపోతే శనక్కాయల కారపొడి తొందరగా పడుతుంది. ఈ అవిసెలు అనేటివి అంత ఈజీగా పడవు అనమాట. కలబెట్టుకుంటా తిప్పుకుంటా ఇట్లా కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే అవిసెల మీద అది ఉంటుంది కదా షెల్, అది చాలా గట్టిగా ఉంటుంది అనమాట. ఆ అవిసె గింజ అంత మెత్తగా పడదు కాబట్టి కొంచెం టైం పడుతుంది. కలబెట్టుకుంటా అట్లా గ్రైండ్ చేసేసుకోవడమే. ఇట్లా ఒక పెద్ద డబ్బా ఒక చిన్న డబ్బా శనక్కాయల పొడి, ఒక పెద్ద డబ్బాకు అవిసెల పొడి పట్టేసిన. ఈ పొళ్ళు కావాలంటే ఏమైనా కూరలు చేసుకునేటప్పుడు ఆ కూరల్లో కూడా వేసుకోవచ్చు అనమాట. అందుకని ఒకరవ్వ ఎక్కువే పట్టి పెట్టినాయి. రేపు పొద్దున 7, 7:30 కల్లా ఇక్కడ నుంచి బయలుదేరాల ఎయిర్పోర్టుకు. ఇంకా దోశలు ఇట్లాంటివి పెట్టుకుంటే చాలా టైం పడుతుంది. ఇడ్లీ అయితే జస్ట్ అట్లా పెట్టేసి అయిపోతుంది అని చెప్పి రేపు పొద్దున జొన్న ఇడ్లీ వేద్దామని జొన్నలు నానబెట్టినా. మా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో పొద్దున్నే టిఫిన్ ఉండాల్సిందే. అంటే నార్మల్గా ఊరికే పాలు లేకపోతే ఏదో ఒకటి బ్రెడ్ అద్దుకొని తినడము, ఆ పాలల్లో ఏమంటారు ఇవేంటో కాన్ఫ్లెక్స్ అవి వేసుకొని తింటా ఉంటారు కదా, సో అట్లా అలవాటు లేదనమాట. ఖచ్చితంగా ఏదో ఒకటి టిఫిన్, దోశ కానీ ఇడ్లీ కానీ ఉప్మా కానీ ఇట్లా ఏదో ఒకటి ఉండాల్సిందే. అందుకని ఎంత హడావిడి ఉన్నా కానీ టిఫిన్కి అయితే ప్లాన్ చేసుకుంటా ముందే. ఇంట్లో రెండు అప్పడాలు ఉంటాయి, వేస్ట్గా పడేయడం ఎందుకు అని ఈరోజు పప్పు అన్నం చేసి ఆ అప్పడాలు వేయించినానమాట. ఆ నూనె ఇది. ఆ నూనె ఎందుకు అనేసి పడేచ్చాను. ఎందుకు పడేచ్చానంటే ఇంకా ఈ ఇల్లు ఒక 5 రోజులు మేము వెళ్ళిపోయిన తర్వాత ఒక 5 రోజుల కల్లా ఖాళీ చేయాలా. ఇంకా మా హస్బెండ్ ఖాళీ చేసి వేరే చోటికి షిఫ్ట్ అవుతాడనమాట ఈ కొద్ది రోజులకు. ఇంకా అందుకని ఈ నూనె ఎట్లాగూ క్యారీ చేయలేము. దానికి తోడు మా హస్బెండ్ ఈ రిఫైన్డ్ ఆయిల్స్ అంటే అసలు వాడాడనమాట. నేనంటే అప్పుడప్పుడు తప్పదు కాబట్టి UK లో అది వాడతా, కానీ మా హస్బెండ్ వంటలు చేసుకోవాలంటే ఈ కొబ్బరి నూనె వాడతాడు. ఎట్లాగో ఈ 4-5 రోజులకు ఈ కొబ్బరి నూనె సరిపోయేమైనా ఉంది, అందుకనేసి ఇంకా ఆ నూనె పడేసిన. ఇంటికి దగ్గరలోనే అంటే మా పిల్లోళ్ళు స్కూల్కి పోయే దారిలోనే ఒకటి సాయిబాబా గుడి ఉంటుందన్నమాట. ఇంకా రేపు పొద్దున్న ట్రావెలింగ్ చేస్తాను కదా, గుడికి పోయచ్చే బాగుంటుందిలే అనేసి ఈరోజు సాయంత్రము గుడికి పోతాము. పిల్లోళ్ళకు కూడా ఈరోజు సాయంత్రమే తలస్నానం కూడా చేయించినాను. పొద్దున్నే తలస్నానాలు అవన్నీ పెట్టుకుంటే ఇంకా పని కాదని ఇప్పుడే తలస్నానాలు చేయించిన. ఇంకా పొద్దున నార్మల్గా స్నానం చేసేసి బయలుదేరిపోతే సరిపోతుందిలే అని. వెదర్ అయితే ఈరోజు అసలు చలి లేదనమాట, బాగా నార్మల్ వెదర్ ఉంది. చలేం లేదులే జాకెట్లు వద్దులే అని చెప్తే అలవాటు ప్రకారము జాకెట్లు అయితే తెచ్చుకున్నారు. బయటికి పోయినాక చలి ఉంటే ఎట్లా అని. ఇంకా మా పెద్దాయి మేము తెచ్చుకునేది కానీ వేసుకోమంటే వేసుకోకుండా వేడిగా ఉందని అది చేతిలో పట్టుకొని నడుస్తుంది. గుడికి అయితే వచ్చేసినాము. జస్ట్ ఒక 10 మినిట్స్ పడుతుంది అంతే టైము. చాలా చిన్న గుడి.
ॐ श्री साई नाथाय नमः। శ్రీ సాయి నాథాయ నమః.
గుళ్ళో ప్రసాదానికి 2 పూరీలు, ఒక రవ్వ ఉల్లగడ్డ కర్రీ కానీ లేదంటే శనగల కూర కానీ వేసి ఇచ్చరు. ఇట్లా బాక్స్లో పెట్టి ఆడ పెడతారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క బాక్స్ తీసుకుంటారు. దాంతోపాటు ఏదన్నా ఒకటి స్వీట్ కూడా ఇచ్చారు. ఈరోజు అయితే ఇది జిలేబీ ఇచ్చినారు. టైం యాక్చువల్గా ఇప్పుడు 7:30 అయింది. అయినా కానీ ఇంకా లైటింగ్గానే ఉంది కదా, అంటే సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రస్తుతానికైతే 8, 8:30 దాకా లైటింగ్ ఉంటుంది. ఇంకా రాను రాను 9:30 దాకా కూడా లైటింగ్ ఉంటుంది. ఇంకా రాత్రికల్లా ఈ బ్యాగులన్నీ సర్దేసి పక్కన పెట్టుకున్నాము. ఒక్కొక్క బ్యాగులో 23 కేజీల కంటే ఎక్కువ వెయిట్ ఉండకూడదు అనమాట. ఆడికి పోయిన తర్వాత ఒకవేళ ఎక్కువ వెయిట్ ఉంటే అది తీసేయమంటారు. అందుకని ఇంతకుముందు చూపించిన కదా మీకు ఆన్లైన్లో ఇది బ్యాగులు వెయిట్ చూసేది తీసుకున్నామని వెయింగ్ స్కేలు. ఇంకా దాంతో ఇట్లా చెక్ చేసి అన్నీ లైన్గా ఇట్లా పెట్టేసుకున్నాము రెడీగా. ఒక హాఫ్ కేజీ అటు ఇటు ఉంటే ఏమన్నారు కానీ 23కు బదులుగా 25, 26 అట్లా 2-3 కేజీలు ఎక్స్ట్రా ఉంటే మాత్రం ఖచ్చితంగా తీయమంటారు. మళ్ళీ ఆడికి పోయినాక అదొక పని.
ఏడబెట్టాలనో అర్థం కాదు, లగేజ్ తీసి ఏది తీయాలనో కూడా అర్థం కాదు. అందుకని ముందుగా ప్లాన్డ్గా అంతా వెయిట్ కరెక్ట్గా చూసుకొని పెట్టుకున్నాము. ఈరోజంతా ఈ బ్యాగులు సర్దుకోవడానికే సరిపోయింది. అంటే ఒక బ్యాగులో ఎక్కువ, ఒక బ్యాగులో తక్కువ ఉన్నప్పుడు మళ్ళీ ఈ బ్యాగులో దాంట్లోకి, దాంట్లో దీంట్లోకి మార్చుకుంటా అట్లా అన్ని బ్యాగులు ఈక్వల్ వెయిట్గా ఉండేటట్టుగా అడ్జస్ట్ చేసుకోవడానికి చాలా టైం పట్టిందనమాట. మొత్తానికి అన్ని సర్దేసరికి ఇట్లా 5 బ్యాగులు అయితే అయినాయి. ఎందుకంటే మేము ముగ్గురమే పోతున్నాం కదా, మరీ ఎక్కువ బ్యాగులు అయితే మేము ముగ్గురం హ్యాండిల్ చేసుకోలేమని చెప్పేసి మ్యాక్సిమం 5 పెట్టుకున్నాం లిమిటు. అన్ని బ్యాగులకు పైన కవర్ కట్టేసిన గుర్తు కోసము, ఎందుకంటే ఆడ బ్యాగులు కలెక్ట్ చేసుకునేటప్పుడు తొందరగా గుర్తు పట్టాలంటే ఇట్లా ఏదైనా గుర్తుంటే బాగుంటుందిలే అని అట్లా పైన కవర్లు కట్టేసిన. ఒక 2 దాంట్లోకైతే కట్టలేంగా, మళ్ళీ కట్టాలా.
అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.